Hi viewers, welcome to our channel. Kalyan Ram సంబంధించి డెవిల్ మూవీపై బాక్స్ ఆఫీస్ వద్ద అఫీషియల్గా రిలీజ్ అయిన కలెక్షన్స్ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ డెవిల్ మూవీ రెండవ రోజు ఎంత కలెక్ట్ చేసిందనేది చూసే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక kalyan ram నటన కానివ్వండి, ఈ సినిమాలో ట్విస్టులు హైలైట్ అని అంతా అన్నారు. కానీ మొదటి రోజు ఓపెనింగ్స్ ఆశించినంత స్థాయిలో అయితే నమోదు కాలేదు. రెండో రోజు మాత్రం కొంత పర్వాలేదు అనిపించుకుంది. అయితే ఒకసారి ఈ రెండు రోజుల కలెక్షన్స్ మనం గమనించినట్లయితే కనుక నైజాంలో 1.40 కోట్లు, సీడెడ్ 0.56 కోట్లు, ఉత్తరాంధ్ర 0.33 కోట్లు, ఈస్ట్ 0.21 కోట్లు, వెస్ట్ 0.17 కోట్లు, గుంటూరు 0.22 కోట్లు, కృష్ణా 0.18 కోట్లు, నెల్లూరు 0.09 కోట్లు. ఏపీ మరియు తెలంగాణలో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మాత్రం 3.16 కోట్లయితే కలెక్ట్ చేసింది డెవిల్ మూవీ. ఇక రెస్ట్ ఆఫ్ ఇండియాలో చూసుకున్నట్లయితే 0.26 కోట్లు, ఓవర్సీస్ 0.56 కోట్లు. వరల్డ్ వైడ్గా ఈ సినిమా రెండో రోజులు కూడా జెన్యున్గా ఎంత కలెక్ట్ చేసింది అనేది చూసుకున్నట్లయితే 3.98 కోట్ల షేర్ని అయితే రాబట్టుకుంది. ఇక ప్రస్తుతం ఈ మూవీకి బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే కనుక 16.72 కోట్ల షేర్ని అయితే రాబట్టాల్సి ఉంది. ఇక దీనికి సంబంధించి అఫీషియల్ updates కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.